Hello everyone, welcome back to channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా రుచిగా ఉండే కొబ్బరి బూరెలండి. ఈ విధంగా చేయండి, పిల్లలకి చాలా నచ్చుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ముందుగా రేషన్ బియ్యాన్ని 24 గంటల పాటు 2-3 సార్లు బాగా క్లీన్ చేసేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇలా 24 గంటల్లో వాటర్ అనేటివి 2-3 సార్లు చేంజ్ చేయాలండి. అప్పుడే రైస్ పులిపెక్కకుండా ఉంటాయి. ఇలా వాటర్ అంతా వడకట్టేసుకొని ఒక క్లాత్ పైన వేసేసుకొని కాస్త తడిగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. నేను ఇక్కడ కేజీ రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఇంట్లోనే ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నానండి. ఈ గ్రైండ్ చేసుకున్న పిండిని ఇలా జల్లించుకోవాలి. పిండిని ఈ విధంగా జల్లించుకోవటం వలన కొబ్బరి బూరెలు చాలా చక్కగా వస్తాయండి. పిండి అనేది గరుకుగా లేకుండా సన్నగా వస్తుంది కదా జల్లించుకోవటం వలన. ఇంకా మనం మరపట్టించుకుంటే ఇంకా బాగుంటుందండి. ఈ విధంగా పిండిని నొక్కుకుంటూ చక్కగా జల్లించుకోవాలండి. మొత్తం ఇలాగే పిండినంతా జల్లించుకొని మనం పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు కొబ్బరి బూరెల కోసం పాకాన్ని ప్రిపేర్ చేసేసుకుందాము. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసేసుకొని 700 గ్రాముల వరకు బెల్లం వేసుకోవాలి. ఒక పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఈ బెల్లం అంతా పూర్తిగా కరిగే వరకు ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి కరిగించుకోవాలండి. ఏమైనా నలకలు ఉంటే వడకట్టేసేసుకోండి. ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. పాకం అనేది ముదురు పాకం కాకుండా లేత పాకం వస్తే సరిపోతుందండి. చూడండి, ఒకసారి చెక్ చేసుకుందాము. ఈ విధంగా మనకు దగ్గర వచ్చేసి చేతిలో కాస్త ఈ విధంగా మనకు ఉంటే సరిపోతుందండి. పాకం అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసేసుకొని ఇందులో ముందుగా నేను ఇక్కడ కేజీకి ఒక కొబ్బరికాయని తీసుకున్నానండి. ఆ తురుముని ఇందులో వేసుకున్నానండి. మొత్తం గ్రైండ్ చేసేసుకొని వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నామంటే కొబ్బరి బూరెలు చాలా బాగుంటాయండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి వేసేసుకుంటూ ఈ పాకంలో పిండి అంతా బాగా కలిసే వరకు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకోవాలి. నాకైతే ఇక్కడ నేను తీసుకున్న కేజీ పిండికి ఇంకా గిన్నెడు వరకు మిగిలిందండి పిండి. చూడండి, ఈ విధంగా గరిటె జారుడుగా ఉంటే పర్ఫెక్ట్గా పాకం అనేది వచ్చినట్టే అండి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసేసుకుందాము. కొంచెం చల్లారాక మనము ఇవి బూరెలాగా ప్రిపేర్ చేసేసుకుందాము. చూడండి, నాకు ఈ కప్పు వరకు పిండి మిగిలిందండి. ఇలా ఒక పీట పైన ఒక కవర్ పెట్టేసేసుకొని ఆయిల్ అప్లై చేసేసుకొని ఈ విధంగా బూరెల్లాగా ఒత్తేసుకోవటమే. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని ఆయిల్లో బాగా హీట్ అయ్యాకనే ఇవి వేసుకోవాలండి. అప్పుడే చక్కగా పొంగుతూ వస్తవి. ఇలాగే అన్నీ మనము ఆయిల్లో రెండు వైపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, చక్కగా పొంగుతూ బాగా వచ్చింది కదా. అన్నీ ఇలాగే వేసేసుకొని ఎంచక్కా ఈ కొబ్బరి బూరెలను ఎంజాయ్ చేసేసేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం అరిసెల పిండి ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకుంటామో అదే విధంగా దానికి కాస్త ముదురు పాకం తీస్తాం కదా, దీనికి మాత్రం కాస్త లేత పాకం తీస్తాము. అంతే అండి డిఫరెంట్. ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ కొబ్బరి బూరెలు ఒక 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. అసలు ఖరాబ్ కావండి, చాలా బాగుంటాయి. మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye everyone.